నాకుండే లోపాల్లో ఇదొకటని ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాలి. నేను కూడా ఒప్పుకుంటున్నాను, నాకు ఇది ఉంది, అదే కోపం. ఈ కోపంతో చాలా ప్రమాదం ఉంటుంది. ఈ కోపం అనే విషయం ఎందుకు వస్తుందో మనకు తెలియాలి. మన కోపం మనకు ఎందుకు వస్తుందో మనకు తెలియలేనప్పుడు మనం మన అదుపులో లేమని మన అర్థం గుర్తుపెట్టుకోండి. కోపపడడం చాలామంది అదొక స్టైల్ అనుకుంటున్నారు ఈ మధ్య. నాకు చాలా కోపం వచ్చిందండి అంటారు సీరియస్గా, చాలా సీరియస్. కోపాన్ని కూడా అదొక డిగ్నిటీలో చెప్పుకునే మనుషులు ఉన్నారంటే మీరు నమ్మగలరా? ఉన్నారు తెలుసా? కోడితే ఎదవ చచ్చిపోతాడండి అంటారు. అంటే ఆ ఎక్స్ప్రెషన్లో ఏముందంటే, నేనంత ఈరుణ్ణి, నేనంత బలవంతుణ్ణి, కొడితే చచ్చిపోతాడు అంటే ఇప్పుడు ఆడి ఆడి యొక్క ఎనర్జీ బిల్డప్ అన్నమాట. అది కోపాన్ని సమర్థించుకోవడం కూడా పాపమని బైబిల్ చెబుతుంది. మరి ఎంతమందికి జ్ఞాపకం వస్తుందో? కోపాన్ని మనం సమర్థించుకుంటామంటే సమర్థించుకుంటాం, కోపపడిపోతాం, తిట్టేస్తాం, లేనిపోనివన్నీ అనేస్తాం, అవసరమైతే కొట్టేస్తాం. తర్వాత దానికి బోర్డు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. ఏమంటామంటే అసలు నేను ఎందుకు కోపపడాల్సి వచ్చిందంటే అన్నావంటే నీ సమర్థించుకుంటున్నావు. నువ్వు గుర్తుపెట్టుకో, నీ కోపాన్ని సమర్థించుకుంటున్నావు. మళ్ళీ నేను ప్రశ్న అడుగుతున్నాను, అసలు నీకు ఎందుకు కోపం వస్తుంది? నీకైనా నాకైనా నాకు ఎందుకు కోపం వస్తుందో నాకు తెలియకపోతే అది రోగం, గుర్తుపెట్టుకో. నీ కోపం ఎవరి వరకు వస్తుందంటే నీకు రోగం వచ్చేసింది. నీకు ప్రతిదానికి కోపం ఎందుకు వస్తుంది నీకు? చిటపట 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 ఆడేస్తుంటారు చాలామంది. స్నానం చేయలేదా, లేకపోతే రాత్రి నిద్ర లేదా? ప్రతిదానికి కోపపడిపోతుంటారు. ప్రతిదానికి కోపం, ప్రతిదానికి కోపం మీద. కోపానికి ఒక అర్థం ఉండాలి, కోపానికి ఒక కొలత ఉండాలి, కోపానికి ఒక పరిధి ఉండాలి. కోపడొద్దని బైబిల్ చెప్పలేదు, కోపపడు, దానిలో లీగాలిటీ ఉండాలి, న్యాయం ఉండాలి, న్యాయపరంగా కోపపడాలి. ప్రతిదానికి కోపపడడం, ఆ కోపం దేనికి తారుతుంది? నీకు డైరెక్ట్ నరకానికి గేట్లు ఓపెన్ చేస్తుంది కోపం. ఏమనుకుంటున్నావు? మనకి స్నేహితులు విడిపోతారు తెలుసు, ఇరవై సంవత్సరాల స్నేహం విడిపోతుందండి. కోపం అనే దాంట్లో మెడికల్ టెంపర్లు ఏం చెప్పారు తెలుసా? బాగా కోపపడిపోయిన ముందు బీపీ వచ్చేద్దంట. బీపీ వచ్చేస్తే ఏమొచ్చేది చెప్పండి? హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుంది. కానీ నాకు అసలు కోపంలో ఇది ఇది కూడా ఉంటుందని నాకు తెలియదు, రీసెంట్గా నాకు తెలిసింది. కోపం వలన షుగర్ కూడా వస్తుందంట. ఎందుకంటే నీ కోపం ఎక్కువ ఉంటుంది, బీపీ ఎక్కువ అవుద్ది. కోపం ఎక్కువ ఉన్నప్పుడు నీకు రాత్రులు గుర్తొచ్చేస్తుంటుంది, ఆడ తెగ గుర్తొచ్చేస్తుంటాడు నీకు ఆడు. ఎక్కువ నిద్ర లేకపోతే ఏమొస్తుంది చెప్పండి? షుగర్ వస్తుంది.
అంటే కోపానికి ఎఫెక్ట్ అయ్యేది బీపీ వస్తుందట, షుగర్ వస్తుందట. నేను ఊహించింది మరొకటి చెప్పినా మెడికల్లో చెప్తున్నారు, థైరాయిడ్ కూడా వస్తుందట. ఆడోళ్ళకి థైరాయిడ్ వస్తే ఏమది చెప్పండి? సంతాన లోపం వస్తుంది. మగాళ్ళకి థైరాయిడ్ వస్తే ఏమొ వస్తే ఏమవుద్ది చెప్పండి? అయిపోతావు ఇలాగ లావుగా, లేకపోతే ఇలా ఎండిపోతావు సన్నగా, లేకపోతే ఇలా ఎదిగిపోతావు పొడవుగా, ఇలా కాళ్ళు ఏమో ఇలా తీగిళ్ళగా వెనక్కిపోతాయి. నిజంగానే థైరాయిడ్ లక్షణాలు. థైరాయిడ్కి ఎండిపోతే పూర్తిగా ఎండిపోతారు, లేదా లావు అయిపోతారు, లేదా ఇవి ఉంటాయి చూసారా, ఈ ఈ మెడ భాగం ఇది బాగా లావుగా పెరిగిపోతుంది. ఇవన్నీ దేని వల్ల వస్తాయి ఏంటంటే మా తాతకున్నాయని వస్తాయని కాదు, బైబిల్ చెప్తుంది కోపం ఉంటే వస్తాయి, నీకు ఈ దరిద్రపు లక్షణాలు ఉంటే వస్తాయి, నీకు బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, next stage final stage paralysis వస్తుంది, మంచానికి పరిమితం అవుతావు. అందుకే బైబిల్ ఏమని సెలవిస్తుందో చూడండి ఒకసారి, ఏమని సెలవిస్తుందో చూడండి. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన.
నీటి కట్టల కండు ఉన్న వివాదం అధికము కాకమునుపే
వివాదము అధికము కాకమునుపే దానిని విడిచిపెట్టు.
దాన్ని విడిచిపెట్టుము.
వివాదము అధికము కాకముందే దాన్ని విడిచిపెట్టు. అది ఎలా ఉందో తెలుసా? వాడికి బైబిల్లో మూలాల్లో కోపం అనేది గొడవలకు కారణం అవుద్ది. గొడవ అనేది కారణమైతే ఆనకట్టకి, వాడికి బైబిల్లో ఆనకట్టకి గీతలు పడితే ఏమవుద్ది? ఆనకట్ట తెలుసుగా, డ్యామ్. డ్యామ్కి బీటలు పడితే ఏమవుద్ది? ఊరు లెగిసిపోద్ది, ప్రజల మనుగడ పోతుంది. కోపం అనేది చిన్న బీటల్లా ప్రారంభమవుతుంది, అది గొడవలకు దారితీస్తుంది. ఆనకట్ట పగిలిపోతే దిగువ ప్రాంతాలన్నీ మనుగడ పోయి కాలగర్భంలో కలిసిపోతాయి అన్నది ఎంతో వాస్తవము. కాపరాలు, స్నేహాలు, సంఘాలు, సహవాసాలు, పరిస్థితులు, మనుషుల జీవన మనుగడ దేన్ని బట్టి గండి కొడుతుందంటే చెప్పండి. ఒక్క కోపము గొడవకు దారితీస్తే డ్యామ్ పగిలిపోతే దిగువ పల్లెలు ఎలా అయితే నశించిపోయి నష్టపోయి కొట్టుకుపోతాయో, గొడవలు కోపాలు వస్తే జీవితాలు కూడా నష్టపోయి కొట్టుకుపోతాయంట. లైటింగ్ ఫెయిల్యూర్ అయ్యేంత వరకే, లైట్ ఫెయిల్యూర్ జరిగిందో చెప్పండి, భోజనం చేసి ప్రశాంతంగా మోకాళ్ళు వేసుకుని ఎవడి మీద అయితే కోపడ్డామో వాడి కొరకు ప్రార్థన చేసి వాడిని పూర్తిగా దేవుడికి అప్పగించేసి ఆ విషయాన్ని మనం చెప్పండి మరిచిపోవాలంట. ఎక్కడుందన్నమాట చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ టెక్స్ట్ అంతా చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ కింద వచనాలు కూడా. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి, కోపపడుడి. వెంటనే మనకు అమ్మయ్య అనిపించింది కదా.
కోపపడుడి, న్యాయపరంగా కోపపడుడు కానీ చెప్పండి, పాపము చేయకుడి. దానికి మళ్ళీ షరతులు వర్తిస్తే కోపపడుడి కానీ చెప్పండి, అంటే కోపం మనల్ని ఎక్కడ తీసుకెళ్తాయి చెప్పండి? పాపానికి తీసుకెళ్తుంది. కోపపడుడు కానీ పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. సూర్యుడు డౌన్ అయిపోతున్నప్పుడు మీలో కూడా ఏమి డౌన్ అయిపోవాలి? ఫైర్ తగ్గిపోవాలి. నీకు అలాగా ఫైర్, సూర్యుడు డౌన్ అయిపోయినా నీ ఫైర్ అలాగే ఉంటుందంటే చెప్పు. సూర్యుడైనా అస్తమించడు కానీ నీ కోపం అస్తమించడం లేదంటే నీకు రోగం ఉంది, చూసుకు చూపించుకో డాక్టర్కి, తగ్గట్లేదు నీకు, అయిపోయింది ఇంకా ఆ రోజుతో. నువ్వు ఇంకా తవ్వుకుని, ఇంకా దాన్ని జ్ఞాపకం చేసుకుని, ఇంకా దీనికి ఏ విధమైన సమర్థింపులు ఇచ్చుకోవాలి, ఇవన్నీ నువ్వు ఆలోచిస్తున్నావంటే, నువ్వు సూర్యుడు అస్తమించినా కానీ ఇంకా ఉంచుతున్నావంటే దాన్ని నువ్వేం చేసావు చెప్పు? పాపం చేస్తున్నావు. పాపం చేస్తే ఏమవుద్ది? కిందకి వివరిస్తున్నాడు చూడండి, చాలా విలువైన పదాలు ఉన్నాయి కింద. అపవాదికి సోటికి. నెక్స్ట్ ఆఫర్ ఏంటంటే మనకి బీపీ పోయింది చెప్పండి, షుగర్ అయిపోయింది, నెక్స్ట్ థైరాయిడ్ అయిపోయింది, అన్నిటికన్నా పెద్ద రోగం ఏంటి చెప్పండి? ఆడొస్తాడట. ఆడొస్తే ఎలా ఉంటాడు? ఆడొస్తే గట్టిగా అరుస్తాడా ఆ అని? ఆడొస్తే ఎలా ఉంటాడు? ఆడొస్తే ఎలా ఉంటాడు చెప్పనా? ఇక ఆడొచ్చిన లక్షణాలు ఎలా ఉంటాయంటే నువ్వు ఎదుటివాడిని అంతం చేయడానికి కూడా ఏమాత్రం ఇంచు కూడా ఆలోచించు. అపవాదిగాడి లక్షణాలు అవి. నువ్వు ఎదుటి వాడిని ఏ మంచిగా చూడలేవు, ఎందుకంటే పాపానికి అవకాశం ఇచ్చావు. పాపానికి అవకాశం ఇస్తే సాతానుగాడు నీలోకి వస్తాడు, వాడు వచ్చి నీలో కూర్చుంటాడు. నెక్స్ట్ ఇంకా కొనసాగుతుంది, దొంగిలేడు వాడికి మీదట దొంగిలింపక
పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తం
ఆకలగని వానికి పంచిపెట్టి వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలను.
తన చేతులతో కష్టపడవలెను.
అంటే నెక్స్ట్ ఇవన్నీ ఇవన్నీ లింక్ అండి ఒకదానికొకటి. పాపం, కోపం వలన పాపం చేస్తాం, పాపం వలన అపవాదిని పిలుస్తాం, అపవాదిగాడు వచ్చి మనలో కూర్చుంటే పని పాట మానేసి చెప్పండి ఎదుటోళ్ళ మీద సాడీలు చెబుతూ, ఎదుటి వాళ్ళని గుచ్చుతూ, ఎదుటి వాళ్ళని పాడు చేస్తూ చివరికి పూర్తిగా ఒకరోజు చెప్పండి సాతాన్లా మారతాం. ఆయన చూస్తే మనకి భయం వేస్తుంది పగలే, ఏటి వీడు ఎలా ఉన్నాడు, ఆడ ఆలోచనలు ఎంత క్రిమినల్గా ఉంటాయో, ఆడ ఆలోచనలు కానీ ఆడ నిర్ణయాలు కానీ వాడి సలహాలు, రే ఎలా అయితే తప్పే తవే చేయని ఆడికి అలా ఉండాలి అంట. ఇలాంటి సలహాలు ఈడు ఎలా ఇస్తున్నాడు అంటే లోపల ఒకడు ఉన్నాడు, ఎవడు చెప్పండి, ఆడొచ్చాడు ఆళ్ళలోకి. అందుకే వాడు అలా తయారయ్యాడు. ఇంకా కిందికి చెప్తున్నాడు, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టే క్షమాభివృద్ధికరమైన అనుకూలమైన వచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనా మీ నోట రానీయకండి. చూసా ఎన్నింటికి తీసుకుపోతుందో కోపం. ఎక్కువ కోపపడితే ఏమొచ్చేస్తాయి చెప్పండి? నోటంట వజ్రాలు ఏమొస్తాయి చెప్పండి?
ఏమొస్తాయి చెప్పండి? అమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు అందరూ గుర్తు చేస్తారు. దుర్భాషలు. కోపంలో ఏమొస్తాయి? దుర్భాషలు వస్తాయి. కోపంలో అపవాదం వస్తాడు. కోపంలో బద్ధకం, పని పాట మానేస్తావు, సాడీలు చెప్పుకుంటూ కూర్చుంటావు. కిందికి
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచు
దేవుడు, ఇది జాగ్రత్త జాగ్రత్త అండి, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి.
దుఃఖపరచు
మనం కోపపడితే ఎదుటోళ్ళు బాధపడతారు లేదు తర్వాత విషయం, కానీ మనం కోపపడితే, నిష్కారణంగా కోపపడితే, మరలా సూర్యుడు అస్తమించిన ఇంకా కోపాన్ని అలా నిలుపుకుంటే మనలో ఎవరుండి బాధపడతారు చెప్పండి? చాలామంది సోగ్గా చెప్పుకుంటారు, ఏమని చెప్పినా నాకు చాలా కోపం అండి, అది పెద్ద అవార్డు మరి, నాకు చాలా కోపం అండి, అది ఎలా ఉంది చెప్పినా నాకు అపవాదం అంటే ఇష్టం అండి అన్నట్టుంది, నాకు దుర్భాషలు అంటే ఇష్టం అండి అన్నట్టుంది. కోపం అండి అంటే నీకు అదే అడుగుతాను, ఇదే నీకు కోపం, నీకు బీపీ ఉందా, థైరాయిడ్ ఏమైనా వచ్చేసిందా? నా కోపం అండి. మన కోపం ఉండొచ్చు, అది న్యాయపరంగా ఉండాలి. ఆ కోపం ఎదుటి వాడిని గుణపరిచేలా ఉండాలి. ఇంకా కింద చెప్తున్నాడు చూడండి,
విమోచన దినము వరకు
విమోచన దినము వరకు
ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
ఆయన యందు ముద్రింపబడి ఉన్నారు.
సమస్తమైన ద్వేషము,
సమస్తమైన ద్వేషము, కోపము, చూసారా కేటగిరీలు ఇస్తున్నాడు.
కోపము, క్రోధము,
సమస్తమైన ద్వేషం వస్తుంది, కోపం వస్తుంది, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం, వీటిని విసర్జించండి.
క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన మీరు విసర్జించి ఒకని ఎడల
ఒకని ఎడల ఒకడు దయకలిగి కరుణారుధులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరిని ఒకరు క్షమించండి.
కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరి.
ఇక్కడ జాగ్రత్త అండి, లాస్ట్ వచనం కేటగిరీ అన్నీ చెప్పి లాస్ట్ ఒక లింక్ ఇచ్చాడు, ఎదుటోళ్ళని క్షమించాలి. ఇప్పుడు ఏదో మనం ఎదుటోళ్ళని గద్ది గద్దిస్తామండి, అటు తప్పని ఆడు తెలుసుకుంటాడు, సాయంత్రానికో రేపటికి వస్తాడు. తప్పైపోయిందని అని ఒప్పుకున్నప్పుడు అప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి అక్కడ ఉంది చెప్పండి? క్షమించేయాలి.